ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజమునకు ప్రేజ్ దలాడండి. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం చూసుకున్నట్లయితే, చావునకు పట్టబడిన వారిని నీవు తప్పించుము, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షింపవా అని దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. ఎవరిని విడిపించాలి? చావునకు పట్టబడిన వారిని నీవు తప్పించు అంటున్నాడు కదా. ఇంకేమంటున్నాడు ఇక్కడ? నాశనమందు పడుటకు జోగుతున్న వారిని నీవు విడిపించవా అంటున్నాడు. ఎందుకంటున్నాడో పన్నెండవ వచనం చూస్తే కూడా తెలుస్తుంది కదా. ఈ సంగతులన్నీ పరిశోధించేవాడు నిన్ను చూస్తాడు కదా అని కదా. ఎందుకు నువ్వు పట్ట మరి నీవే రక్షించాలి, ఎందుకు నీవే కాపాడాలి ఎందుకు వారిని అని అంటే, నిన్ను అదే స్థితి నుండి, అదే గతి నుండి, అదే ప్రతికూల పరిస్థితి నుండి నీ దేవుడు నిన్ను రక్షించాడు. చావునకు పట్టబడుతున్న నిన్ను, నాశనముకై జోగుతున్న నిన్ను దేవుడు చూశాడు. నీ ఉంటున్నటువంటి అటువంటి పరిస్థితులలో నుండి దేవుడు నిన్ను విడిపించి, నీకు జీవమిచ్చి, నీకు ఆరోగ్యం ఇచ్చి, నీవు నాశనం కాకుండా నిన్ను ఆశీర్వదించి దేవుడు నిలబెట్టి ఉన్నాడు. రక్షణానందముతో కదా దేవుడు దీవించి ఉన్నాడు, దేవుడు విడిపించి ఉన్నాడు. కష్టంలో, నష్టంలో, ఇరుకులో, ఇబ్బందులలో, అప్పులలో, అనారోగ్యంలో కదా, మనుషులు పెట్టే బాధలకు, నిందలకు, ప్రతి దాని నుండి దేవుడు మనల్ని విడిపించి ఉన్నాడు. చావునకు, చావు వరకు వెళ్ళిన మనల్ని కదా, మనుషులు అంటున్న మాటలు తట్టుకోలేక అయి ఉండొచ్చు, ఇంకా మన కుటుంబ పరిస్థితులు మనం ఎదుర్కోలేని స్థితి కావచ్చు కదా, చుట్టూన్న వారు మన స్థితిగతిని చూసి వెక్కిరిస్తున్న చూపులు కావచ్చు. వేటినైనా బట్టి మనము చచ్చింది నయం, చావే మాకు మార్గం అనుకున్న స్థితిలో కూడా దేవుడు మనల్ని చూసి ఉంటాడు. చూసి ఆయన మనల్ని రక్షించి ఉన్నాడు కదా. మనము నాశనం అయిపోతున్నాం, మన జీవితాలు, మన కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. పిల్లల వైపు, తల్లిదండ్రుల వైపు కదా, కుటుంబం అంతా ఈ రీతిగా ఎటువంటి సొల్యూషన్ దొరకక, ఎటువంటి మార్గం అనేది మనకు దొరకక నశించిపోతున్నప్పుడు మన కుటుంబాన్ని దేవుడు రక్షించాడు. మన కుటుంబాన్ని దేవుడు తనతో కట్టాడు, ఆధ్యాత్మికంగా నిలబెట్టి ఉన్నాడు. కాబట్టి నీవు ఇంత గొప్ప రక్షణిచ్చి, ఇంత క్షేమం ఇచ్చి నిన్ను ఒక రక్తపు కంచెలో, ఒక రక్తపు కోట గోడలు నేను ఉంచి ఉన్నాను, నీకు భద్రత కలిగించి ఉన్నాను. కాబట్టి నీవు కూడా ఎవరిని రక్షించాలి? నీలాగా బాధపడిన వారిని, నీలాగా నశించిపోయే స్థితిలో ఉన్న వారిని, ఎలా చావునకు పట్టబడిన వారిని, నాశనమవుటకు పడుటకు జోగుచున్న వారిని నీవు రక్షించాలి అని దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. మనం వెళ్ళి చేసేది ఏమీ లేదు. అటువంటి వారి స్థితిగతుల దగ్గరికి మనం వెళ్ళి వారి పరిస్థితి ఏ ఉంటున్న సమయమును బట్టి మనం వెళ్ళి ఆ సమయాన్ని బట్టి వారిని దర్శించాలి, వారిని పలకరించాలి, క్రీస్తు ప్రేమ చూపించాలి, ధైర్యపరచాలి, ఉత్తేజపరచాలి, వారిని వారి హృదయాలను బ్రతికేటట్టు చేయాలి, వారి హృదయంలో బ్రతకాలని ఆశ పెంచాలి, వారి హృదయాలలో మేము ఈ పని చేయాలి కదా అని ఆసక్తి పెంచాలి. వారి జీవితాలు పాడు కాకుండా మేము ఎందుకు నశించాలి, మేము బ్రతికి చూ చూపిస్తాం అనే రీతిగా వారిని బహుబల వారిని బలపరచాలి మనము కదా. అందుకే యూదా వ్రాసిన పత్రికలో యూదా గారు కూడా సెలవిస్తున్నాడు. ఇక్కడ ఏమని అంటున్నాడంటే ఆయన, సందేహపడు వారి మీద కనికరము చూపండి. ఆ విషయాన్ని పక్కన పెడితే అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి అంటున్నాడు కదా. అగ్నిలో నుండి లాగినట్టు అంటే ఏంటి? వారు ఉంటున్నటువంటి ప్రతి నష్టంలో కష్టాల భయంకరమైన కష్టాలు ఉంటాయి కదా. తినడానికి తిండి ఉండదు, చేద్దామంటే పని ఉండదు, చుట్టాలు ఆదరించరు, స్నేహితులు తొలగించుకుంటారు, వారిని చూస్తేనే అందరికీ అసహ్యకరమైన రీతిలో బ్రతుకుతారు, భయంకరమైన స్థితి, ఇక మాకు చాలు ఈ బ్రతుకు అని వారు అంటే ఏదైనా అఘాయిత్యం చేసుకునే స్థితిలోకి దిగజారుతారు కదా ప్రజలు. అటువంటి స్థితిలో ఉంటున్న వారినట అగ్నిలో నుండి లాగినట్టు బయటకు లాగాలి అంట. ఏ విధము చేత లాగాలి? వారు ఎలా సందేహపడుతున్నారు, మన బ్రతుకులు ఇంతే, ఇక మనం బ్రతకము అని అన్నప్పుడు, రండి మేమందరం లేమా, మేమందరం ఉన్నాం, మమ్మల్ని రక్షించిన దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, రండి మమ్మల్ని కాపాడి మమ్మల్ని దీవించిన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మాకు ఉన్న బంధకాలు తెంచిన దేవుడు మీకున్న బంధకాలు తెంచగలుగుతాడు, మా స్థితిగతిని మార్చిన దేవుడు మీ స్థితిగతిని కూడా మార్చగలడు, ఆయన శక్తివంతుడు, ఆయన సామర్థ్యుడు అని వారిని ధైర్యపరచాలి. ధైర్యపరిచి మనమందరము వారిని దైవాత్మమైన ప్రేరేపణ కలిగి ప్రేమ చేత వారిని ఆదరించాలి, అత్తుకునాలి. మన మాట వారికి ఊరడింపు కలగాలి, మన మాట వారికి ధైర్యం ధై కలగజేయాలి, మన మాట వారికి బ్రతకాలని కోరిక పుట్టించాలి. అలా మనుషులను అగ్నిలో నుండి లాగినట్టు లాగి సమాజంలో అనగా సంఘంలో, క్రీస్తు సంఘంలో కలుపుకొని వారి ప్రతి సమస్య గురించి ప్రార్థించి వారిని ఒక విశ్వాసిగా ఇక ఎడతెగని ప్రార్థన కలిగిన జీవితంలో వారిని మార్చినప్పుడు, దేవుడు వారిని ఆశీర్వదించినప్పుడు అటువంటి వారు చావునకు పట్టబడిన వారిని కూడా విడిపిస్తారు. అప్పుడు ఎలా విడిపిస్తారు అని అంటే, నన్ను విడిపించాడు దేవుడు, మిమ్మల్ని విడిపిస్తాడు రండి అని. ఒకటి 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 ఇలా వెళ్తుంది కదా. అంటే ఒకరు జరిగింది ఒకటి, ఒకరు జరిగింది ఒకటి చెప్పుకుంటా వెళ్తున్నారు. అంటే దైవ కార్యం ఏమని చెప్తున్నది ఇక్కడ? తప్పకుండా మీరు దేవుడి కార్యాన్ని మనము చెయ్యనై ఉండాలని బోధిస్తున్న దైవ కార్యం కదా. కాబట్టి ఒకవేళ మనం ఇవి చెయ్యకపోతే ఏం జరుగుతుందో చూద్దాం. అదే పన్నెండవ వచనంలో, ఈ సంగతి మాకు తెలియదని నీవనుకున్న ఎడల హృదయములను శోధించువాడు నీ మాటను గ్రహించును కదా. హల్లెలూయా. అయిందట. ఇటువంటి పరిస్థితిలో ఉన్న వారందరినీ నువ్వు చూసావు, నువ్వు విన్నావు కదా. నువ్వు విని చూసిన తర్వాత తెలిసినా నాకు తెలియదు, నాకు వినబడలేదు, వినబడ్డా నాకు వినబడలేదు, వాళ్ళ గురించి నీకు తెలుసా సిస్టర్? తెలియదు. తెలిసినా తెలియదు అంటే ఏం చేస్తారంట? హృదయములను పరిశోధించువాడు నీ మాట గ్రహిస్తాడట. జాగ్రత్త, నాకు వాడి గురించి, అటువంటి వారి గురించి నాకు తెలియదు అని అంటే ఎప్పుడు అంటావో తెలియదు అని తెలుసా నీవు? నీలో క్రీస్తు ప్రేమ తగ్గినప్పుడు, క్రీస్తు భారం నీలో లేనప్పుడు అటువంటి ప్రజలను చూసి నువ్వు పక్కకు జరుగుతావు కానీ వారిని ఆదరించాలనే మనసు నీకు రాదు. అటువంటి మనసు నీకు నాకు రానప్పుడు మనం ఏమంటామో తెలుసా? వారి గురించి మాకు తెలియదు, ఆ సంగతి ఆ సంగతే మాకు తెలియదు అన్నప్పుడు నిన్ను ఎవరైతే సంరక్షించి కాచి కాపాడాడో ఆయన అంటాడంట, నీ హృదయమును పరిశోధించిన వాడు నీ మాటను గ్రహిస్తాడంట కదా. కాబట్టి హృదయాలను పరిశోధించువానికి భయపడాలి కదా. నిన్ను కనిపెట్టువాడు దానిని ఎరుగును గదా, నరులకు వారి వారి పనులను బట్టి ఆయన ప్రతీకారము చేయును గదా కదా. అంటే క్రియఫలాన్ని చూపిస్తుంది కదా. అటువంటి వారిని అగ్నిలో నుండి లాగినట్టు లాగాలి, చావునకు పట్టబడిన వారిని, నాశనముకు పడి జోగుచున్న వారిని మనము లాగాలి. లాగినప్పుడు హృదయాలను పరిశోధించేవాడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. లేదు చూసి కూడా చూడనట్లు పోతే ఆ ప్రతిఫలము కూడా ఇస్తానంటున్నాడు. ఎవరు? హృదయములను పరిశోధించువాడును మనల్ని కనిపెట్టువాడు కదా. నిత్యము మనల్ని కనిపెట్టి మనల్ని నడిపిస్తున్న దేవుడు సజీవుడు ఆయన కదా. ఆయన అందుకే సెలవిచ్చాడు, బీదలను కనికరించేవాడు ధన్యుడు, వాడు యెహోవాకు అప్పించినట్టు అంటాడు దేవుడు వాక్యం కదా. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే క్రియఫలాన్ని గురించి చెప్తున్నాను కదా. కాబట్టి మనం ఏ మంచి పనులు చేస్తామో భూమి మీద ఆ మంచి పనులకు తగిన ప్రతిఫలం మనం పొందుకుంటాం కదా. తెలిసి కూడా తెలియదు అని అంటే ఆ పనులకు మనము ఎప్పుడు కూడా మంచి పనులకు చేసే బహుమతికి అర్హులము మనము కాము. ఎందుకంటే నీ చేతికి అప్పుడు అంటే ఒక మాట అంటాడు, నీ శత్రువు ఆకలిగొని ఉంటే వాడికి ఆహారం పెట్టు అని ఎందుకన్నాడో తెలుసా దేవుడు? వాడికి నువ్వు ఆహారం పెడితే నువ్వు ప్రతిఫలము తప్పకుండా పొందుతావు అని. ఎవరైనా కష్టాల్లో నష్టాలలో ఉంటున్నప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడులే అని పంపిస్తే ఆ ప్రతిఫలం నువ్వు చూడవు. ఆ కష్టాలలో ఉన్నప్పుడు నీ దగ్గర ఉన్న వన్ ఎంపీ ఒక రూపాయి అయినా సరే అందులో సగమా ఆ రూపాయి ఆ బిడ్డకు సహాయపడినట్లయితే ఆపదలు విడిపించిన వారమవుతాం. అప్పుడు ఒకవేళ కూటికి పూర్తిగా లేని వారు కూడా మన కళ్ళ ముందు ఉంటున్నారంటే ఒక పూట భోజనానికైనా వారికి హెల్ప్ చేయాలని ఆలోచన మనకొచ్చి చేసినప్పుడు దాని ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. ఎందుకంటే క్రియఫలం ఇక్కడ చెప్తున్నాడు, వాని వాని భూమి నరులకు ఆయన వాని వాని క్రియల చొప్పుననే ప్రతిఫలం ఇస్తాడు అని కదా. ప్రతిఫలాన్ని భూమి మీదనే చూడాలి. అందుకని అంటాడు నీతిమంతులు భూమి మీదనే ప్రతిఫలం చూస్తారంట కదా. కాబట్టి భూమి మీద ప్రతిఫలము చూడనై ఉండాలంటే తప్పకుండా దైవవాక్యాన్ని మనం ప్రేమించాలి, దైవవాక్యానుసారంగా నడవాలి. అలా నడిచినప్పుడు దేవుడు మన హృదయాలను పరిశోధించి మనకు ప్రతిఫలాన్ని సంపూర్ణంగా దేవుడు మనకు అనుగ్రహించి వాడై ఉంటున్నాడు. కాబట్టి దేవుడి వాక్యానుసారంగా నడవాలి. ఇటీ మాటలు దేవుడు మన ఆత్మల నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.